మహిళగా మహిళాభ్యుదయమే లక్ష్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య ఓ మెరుపుతీగ. ఆమె ఓ శక్తి, ఆమె ఆలోచనలే ప్రగతి రథ చక్రాలు. ఇక మహిళలకు చింతే లేదు. మహిళలు స్వశక్తితో నిలబడేలా, వారు ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు పడేలా యనమల బృహత్తర ప్రణాళికలను నారీమణులు స్వాగతిస్తున్నారు. దివ్యమ్మను గెలిపించుకుంటాం, మహిళా సాధికారత సాధించుకుంటామంటున్నారు నారీమణులు.
శక్తిమాన్ యనమల దివ్య విద్యా సంపన్నురాలు, పిలిస్తే పలికే ప్రజా బాంధవి, అన్నిటికీ మించి భావితరాలకు ఉజ్వల భవిష్యత్తు అందించాలన్న సంకల్పం, ఆ దిశగా వ్యూహరచన, చక్కని విజన్ ఉన్న మహిళా నేత, తుని నియోజకవర్గ దిశాదశ మార్చే నాయకురాలుగా పేరెన్నికగన్న యనమల దివ్యపైనే ప్రజలందరి ఆశలు. అందుచేతనే మహిళలు యనమల దివ్య విజయ బాధ్యతలను భుజాన్నేసుకున్నారు. ప్రతి మహిళ కదిలి వస్తున్నారు. మన ఇంటి ఆడపడుచు మన కోసం, దివ్యమ్మ కోసం మేము సైతం అంటున్నారు. ఎవరికి వారే ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య గెలుపు కోసం కృషి చేస్తున్నారు. తుని గణపతి నగర్కు చెందిన వాకర్స్ డిప్యూటీ గవర్నర్ రెడ్డి రత్నం ఇంటింటా ప్రచారం ఓటర్లను ప్రభావితం చేస్తుంది. మేడం దివ్య గెలిచిన తర్వాత తునిలో మహిళల కోసం బ్యాండ్ లింక్స్ తరహాలో పరిశ్రమలు వస్తాయని, నిరుద్యోగ యువతులు స్వయం ఉపాధి కల్పన మరియు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు వంటివి వస్తాయని, ఇలాంటి మహిళా నేతను ఎన్నుకోవలసిన అవసరం ఆవశ్యకతను రెడ్డి రత్నం ఇంటింటికి వెళ్లి ప్రచారం సాగిస్తున్నారు.
Tuni walkers deputy governor deputy governor Ratnam Reddy Ratnam ఈ దివ్యమ్మను మనం గెలిపించాలని వాకర్స్ నెంబర్స్ ఇరవై రెండు రెండు గ్రామ గ్రూపులు జనం ఉన్నాం మేము. మేమంతా ఈ దివ్యమ్మను గెలిపించి ఆమె తెచ్చే కంపెనీలన్నీ మాకు సభ్యతగా ఉన్నాయని మేము ఆహ్వానించాం దివ్యమ్మని. దివ్యమ్మ గెలిచిన తర్వాత, తెలుగుదేశంలో గెలిచిన తర్వాత మాకు చేసే కార్యక్రమాలు ఫస్ట్ మనకి డిప్యూటీ గవర్నర్గా నేను అడిగినది ఏంటంటే, మామూలుగా ప్రజలు లేడీస్ వర్క్ చేసే ఉమెన్స్ ఆర్గనైజర్గా మేము కోరినవి బ్యాండెక్స్ లాంటి కంపెనీలు రావాలని, ప్రజలకు ఉపయోగపడతాయని, వాటిపైన ఉపాధి కల్పించాలని, స్త్రీమూర్తుల్ని ఆమె చేకు అందరినీ ఓదార్చి మేమంతా కలిపి ఇరవై రెండు గ్రూపుల వాళ్ళని కలిపి ఈ బ్యాండెక్స్ కంపెనీ కావాలని అడగడం అయ్యింది. వాటిపైన టెన్త్ క్లాస్ చదివిన పిల్లలు ఇక్కడ వంద గ్రామాలు ఉన్నాయి తునిలో, తునిపట్నంలో వంద గ్రామాలు. ఆ వంద గ్రామాల ప్రజలకి కాలేజీలు ఉపాధి కల్పి చేయించాలని, అటుపైన చదివి ఉన్నత విద్యావంతులు అవ్వాలని, ఆమె కృషి మా మాతో ఉండాలని మమ్మల్ని కోరారు. అటుపైన మేము దివ్యమ్మకి మేము అండగా ఉంటామని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఈ వంద గ్రామాలకి మేము ఉపాధి కల్పిస్తానని దివ్యమ్మ చెప్పారు. ఇలాగే ఈ బ్యాండెక్స్ లాంటి కంపెనీలు నాలుగు ఐదు తీసుకొస్తామని ఆమె చెప్పారు. రామకృష్ణ గారు కూడా చెప్పారు. అలాగే మనమంతా కలిపి మనం దివ్యమ్మను గెలిపించాలని, తెలుగుదేశానికి జై కొట్టాలని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం.